హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగింది. అదేమిటంటే PF ఖాతాదారులకు మరో శుభవార్త అంటూ ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగింది. అయితే దీనికి సంబంధించి పూర్తి వివరాలు తెలుసుకోవాలంటే మన వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూసినట్లయితే మనకు పూర్తి సమాచారం తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం. మీరు ఉద్యోగం చేస్తున్నారా? ఇప్పటి వరకు మీ యూనివర్సల్ అకౌంట్ నెంబర్ను యాక్టివేట్ చేయకపోతే మీకు ఒక శుభవార్త. ఉద్యోగుల భవిష్య నిధి సంస్థ ఆధార్తో లింకు చేయబడిన బ్యాంకు ఖాతా లింకింగ్ చివరి తేదీని పొడిగించింది. ఈ అవకాశం ప్రత్యేకంగా ప్రభుత్వ ఈఎల్ఐ పథకం ప్రయోజనాలను పొందాలనుకునే ఉద్యోగులకు ఉపయోగకరంగా ఉంటుంది. uan Aadhaar లింకింగ్ చివరి తేదీ ఎప్పుడు? ఉద్యోగుల భవిష్య నిధి సంస్థ మరోసారి universal account number Aadhaar linking చివరి తేదీని పొడిగించింది. ఇప్పుడు ఉద్యోగులు 2025 జూన్ 30 వరకు తమ యూఏఎన్ను యాక్టివేట్ చేయవచ్చు. ఆధార్తో లింకు చేయబడిన బ్యాంకు ఖాతాను లింకు చేయవచ్చు. ఈ చర్య ఇప్పటి వరకు ఈ ప్రక్రియను పూర్తి చేయలేని ఉద్యోగులకు ఊరటనిచ్చే వార్త. ఈ లింకింగ్ ప్రత్యేకంగా ఈఎల్ఐ పథకం ప్రయోజనాలను పొందడానికి అవసరం. ఇది కేంద్ర ప్రభుత్వం 2024 బడ్జెట్లో ప్రారంభించింది. uan అంటే ఏమిటి? ఇది ఎందుకు ముఖ్యం? uan అనేది 12 అంకెల సంఖ్య. ఇది EPFO చేత ప్రతి జీతభోగ ఉద్యోగికి ఇవ్వబడుతుంది. ఈ నెంబర్ మీరు ఎన్ని ఉద్యోగాలు మారినప్పటికీ మీ PF సమాచారాన్ని ఒకే చోట చేర్చడంలో సహాయపడుతుంది. uan activate అయిన తర్వాత ఉద్యోగి ఆన్లైన్లో తమ PF బ్యాలెన్స్ను తనిఖీ చేయవచ్చు, పాస్బుక్ డౌన్లోడ్ చేయవచ్చు, విత్డ్రా లేదా ట్రాన్స్ఫర్ కోసం క్లెయిమ్ చేయవచ్చు, వ్యక్తిగత సమాచారాన్ని అప్డేట్ చేయవచ్చు. అందుకే యూఏఎన్ను యాక్టివేట్ చేయడం చాలా ముఖ్యం. తద్వారా అన్ని ఆన్లైన్ సౌకర్యాలను పొందవచ్చు. యూఏఎన్ను ఎలా యాక్టివేట్ చేయాలి? యూఏఎన్ను యాక్టివేట్ చేయడం చాలా సులభమైన ప్రక్రియ. ఉద్యోగి EPFO సభ్యుల పోర్టల్కు వెళ్ళి యాక్టివేట్ uan ఎంపికపై క్లిక్ చేయాలి. ఆ తర్వాత అడిగిన సమాచారాన్ని పూరించాలి. ఉదాహరణకు uan number, Aadhaar number, పుట్టిన తేదీ, మొబైల్ నెంబర్. ఆ తర్వాత ఆధార్తో లింక్ చేయబడిన వన్ టైం పాస్వర్డ్ వస్తుంది. దాన్ని పూరించి నిర్ధారించాలి. ఈ ప్రక్రియ పూర్తయిన తర్వాత రిజిస్టర్డ్ మొబైల్ నెంబర్కు పాస్వర్డ్ వస్తుంది. దానితో లాగిన్ చేయవచ్చు. ఈఎల్ఐ పథకం ప్రయోజనాలు, అవసరమైన షరతులు. ఈఎల్ఐ పథకం కింద అర్హత కలిగిన ఉద్యోగులకు ఆర్థిక ప్రయోజనాలు అందించనున్నారు. కానీ దీనికి uan activate అయ్యి ఉండాలి. ఆధార్తో లింక్ చేయబడిన బ్యాంకు ఖాతా ఉండాలి. ఈఎల్ఐ పథకంలో ABC అనే మూడు రకాలు ఉన్నాయి. ఈ మూడు పథకాలకు ఈ షరతు తప్పనిసరి. మీరు యూఏఎన్ను యాక్టివేట్ చేయకపోతే లేదా ఆధార్ను లింక్ చేయకపోతే ఈ పథకం ప్రయోజనాలను పొందలేరు. ఈ పథకం ప్రభుత్వం పారదర్శకత, ఉద్యోగుల ప్రయోజనాల డిజిటల్ నిర్వహణ వ్యవస్థ, డిజిటల్ మేనేజ్మెంట్ సిస్టమ్ను బలోపేతం చేయడంలో ఒక ముఖ్యమైన అడుగు.